నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. రెండు సెంట్ల భూమిలో ప్రకృతి విధానంలో కూరగాయలు పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న కర్నూలు జిల్లా మహిళా రైతు విజయ గాథతో పాటు సేంద్రియ మల్చింగ్ ద్వారా కలిగే ప్రయోజనాలు, హైడ్రోపోనిక్స్ విధానంలో పశుగ్రాసాన్ని పెంచుకునే పద్ధతులను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కర్నూలు జిల్లాలో ఓ మహిళా రైతు అందుకు నిదర్శనంగా నిలుస్తున్నారు. రసాయనాలతో పండిన ఆహారాన్ని తింటూ అనారోగ్యం బారిన పడుతున్న వారిని చూసి చలించిన పద్మావతమ్మ ప్రయోగాత్మక సాగుకు తెరలేపింది. తానెందుకు రసాయనాలు వాడకుండా ఆహారాన్ని పండించకూడదు అన్న ఆలోచన ఆమె జీవితంలో మార్పు తీసుకొచ్చింది. రెండు సెంట్ల భూమిలో ప్రకృతి వ్యవసాయ విధానాలను అనుసరించి ఆకుకూరలు, కూరగాయలను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శప్రాయంగా నిలుస్తోంది. పద్మావతమ్మ కొద్ది మొత్తంలో పండిస్తున్న ఆ బంగారు పంటల ముచ్చట్లను మనము చూసేద్దాం పదండి.
వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదే వ్యవసాయం. దుక్కి దున్నింది మొదలు పంట అమ్ముకునే వరకు రైతులు పడే కష్టాలు, ఎదుర్కొనే సమస్యలు అన్నీ ఇన్నీ కావు. రైతులు అధిక దిగుబడుల కోసం చేయని ప్రయత్నం లేదు. ఈ నేపథ్యంలో రసాయన ఎరువుల వాడకం పెరిగింది. అన్ని పంటల్లోనూ మోతాదుకు మించి రసాయనాలను వినియోగిస్తున్నారు. దీంతో తినే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు రసాయన అవశేషాల మయమైపోయాయి. ఆరోగ్యం పంచవలసిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతున్నాయి. ఈ క్రమంలో కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం లొద్దిపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ మహిళా రైతు పద్మావతమ్మ రసాయనాలకు దూరంగా క్రిమి సంహారకాలు వాడకుండా ప్రకృతి విధానాలు అనుసరించి ప్రయోగాల సేద్యం చేస్తున్నారు. ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. అందరిలానే పద్మావతమ్మ కుటుంబం కూడా రసాయనాలతో పండించిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఆహారంగా తీసుకునేవారు. వీటి వల్ల ఆరోగ్యం పాడవుతోందని గుర్తించిన పద్మావతమ్మ ఓ ఆలోచనకు కార్యరూపం దాల్చారు. రెండు వేల పదహారులో ప్రకృతి సిద్ధంగా పంటలు పండించటం మొదలుపెట్టారు. రెండు సెంట్లు భూమిలో పదిహేను రకాల పంటలను ఇప్పుడు పద్మావతమ్మ పండిస్తున్నారు. ఇందులో వంగ, టమాటా, అరటి, సోర, బీర, కాకరతో పాటు పలు కూరగాయలు ఉన్నాయి. ఇక పాలకూర, తోటకూరతో పాటు అనేక రకాల ఆకుకూరలు, పండ్ల మొక్కలను సాగు చేస్తున్నారు.
మేము ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండించుకుంటూ కూరగాయలు కూడా పండించుకోవాలా అనే ఉద్దేశంతో ఈ సూర్యమండలం వేసుకోవాలా అని ఒక ఆలోచన చేసుకున్నాము. పంటలు అయితే పండించుకుంటున్నాం కానీ రోజువారీ కూరగాయలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో కొద్దిగా స్థలంలో, అంటే ఒక రెండు సెంట్ల స్థలంలో ఆకుకూరలు కూరగాయలు వేసుకోవడం జరిగింది. మొదటి నుంచి ఆకుకూరలు బాగా రావడం జరిగింది. దాన్ని చూసి మాకు చాలా సంతోషం అనిపించింది. మా చుట్టుపక్కల వాళ్ళకు ఇస్తున్నాము. తర్వాత బయట వాళ్ళు కూడా వచ్చి డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. తర్వాత ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు వచ్చేస్తున్నాయి. వంకాయ, టమేటా, బీర, కాకర, తర్వాత సొర, ఇట్లా తీగజాతి కూరగాయలు, ఆకుకూరలు గోంగూర, పాలకూర, చుక్కకూర, తోటకూర, మెంతకూర, కొత్తిమీర ఇవి వేసుకున్నాము. కూరగాయలు అయితే టమేటా, వంకాయ, చెవులకాయ, మిరప ఈ కూరగాయలు వేసుకున్నాము.
పంటకు కావలసిన ఎరువులను సొంతంగా తయారు చేసి వాటిని పంటలకు వినియోగిస్తున్నారు పద్మావతమ్మ. సహజ సిద్ధంగా పంటలు పండిస్తూ ఉండటంతో అధిక దిగుబడులు అందుతున్నాయని చెబుతున్నారు. ఇంటి పశువులతో లభించే వ్యర్థాలను ఎరువుగా మార్చి ఎలా వినియోగించుకోవచ్చన్నది పద్మావతమ్మ ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. ఇక పశువుల పోషణ విషయంలోనూ పద్మావతమ్మ చూపే శ్రద్ధ, అనుసరించే మెలకువలు తెలుసుకునేవారికి, చూసేవారికి ఆసక్తి కలిగిస్తున్నాయి.
సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు వీళ్ళు natural farming వాళ్ళు వచ్చి చెప్పారు, ఒక కుటుంబానికి సరిపోతుంది సూర్యమండలంలో కూరగాయలు అన్నారు. కానీ మాకు నాలుగైదు కుటుంబాలకు సరిపోతున్నాయి. కానీ రీప్లేస్ చేసుకుంటూ ఉంటాము. దీనికి ఒక ఏడు రకాలు ఫస్ట్ బెడ్ ఉంటుంది, మళ్ళీ తర్వాత సూర్యమండలం మోడల్ కాబట్టి మళ్ళీ ఏడు రకాల బెడ్లు ఉంటాయి. అందులో ఆకుకూరలు కూరగాయలు వేసుకుంటాం, రీప్లేస్ చేసుకుంటుంటాం రెండు మూడు నెలలకు ఒకసారి. మళ్ళీ చుట్టూ ఒక వలలాగా ఏర్పాటు చేసుకొని వాటికి తీగజాతి కూరగాయలు వేసుకోవడం జరుగుతుంది. ఆ తీగజాతి కూరగాయల నుంచి మంచి మంచి కూరగాయలు వస్తున్నాయి, మాకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ రెండు సెంట్ల స్థలానికి యాభై కేజీలు ఘనజీవామృతం దాని మీద పేడ మీద చల్లి అట్లా రెండు మూడు సార్లు వేసి తయారు చేసుకొని ఈ సూర్యమండలానికి ఒకేసారి దుక్కిలో వేసేసుకున్నాము. తర్వాత ప్రతి పది రోజులకు ఒకసారి ఒక వెయ్యి లీటర్లు పట్టే ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్లో జీవామ వాటర్ బట్టి జీవామృతము ఒక వంద లీటర్లు అట్లా వదిలేస్తుంటాము. ఇంకా అదే వీటికి బాగుంటుంది. మళ్ళీ తర్వాత వీటికి పసుపు తే పసుపు పళ్ళాలు పెట్టుకోవడం జరిగింది దోమకు. ఆకుకూరలకైతే ఏమి ఎక్కువ ఇవి పురుగు బెడద ఏమి ఉండదు.
అన్ని ఖర్చులు పోను నెలకు పదివేలకు పైగానే ఆదాయం వస్తోందని పద్మావతమ్మ అంటున్నారు. రసాయనాలతో పండిన పంటలు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయని, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయం చేయటం ప్రతి రైతుకు అవసరమని అంటున్నారు.
వర్షాలు అవి రావడం వల్ల కొద్దిగా పురుగు అట్లా వస్తుంది. వాటికి వేప కషాయము, పురుగు ఎక్కువ ఉంటే బ్రహ్మాస్త్రము అట్లాంటి పిచికారి చేసుకోవడం జరుగుతుంది. అంతకు తప్పితే ఏం పెద్ద సమస్యలు ఉండవు. మనము అనుకున్న స్థాయి కంటే మేము అనుకున్న దానికంటే మంచిగా మాకు వస్తుంది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. దీన్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వేసుకోవడం జరిగింది. ఈ మార్కింగ్ ఇస్తారు ఫస్ట్. మార్కింగ్ ఇస్తే దాని ప్రకారం ఆ కూరలు కాలువలు ఉంటాయి. ఒక్క చోట పడితే వాటరు మొత్తం కాలువల ద్వారా వెళ్తాయి. తర్వాత బెడ్లకు కూడా మనము ఫస్ట్ కాలువలే ముఖ్యం. కాలువలు చెడిపోకుండా చూసుకోవాలన్నమాట. మావి ఏమంటే ఇప్పుడు కాలువలు ఉన్నాయి, వర్షం ఎక్కువ పడడం వల్ల కాలువలు కొద్దిగా చెడిపోయాయి. తర్వాత మళ్ళీ మనం కొద్దిగా సలికెలతో సలికె తీసుకొని కాలువలు చేసుకుంటూ ఉంటే అరవై ఐదు రోజులు కూరగాయలు ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. వీటికి ఎక్కువ నీ నీళ్ళు కూడా ఎక్కువ అవసరం ఉండదు. మాకు కొద్దిపాటి నీళ్ళతోనే మేము పండించుకుంటున్నాము.
మనసు ఉంటే మార్గముంటుంది. ప్రయత్నం చేస్తే ఫలితం కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు పద్మావతమ్మ నిరూపించి చూపిస్తున్న సత్యం. ప్రకృతి వ్యవసాయం ద్వారా కలిగే ప్రయోజనాలేమిటో ప్రత్యక్షంగానే తెలుసుకోగలమని పద్మావతమ్మ అంటున్నారు. పెట్టుబడులు తగ్గించుకోవాలన్నా, ఆరోగ్యాన్ని నలుగురికి పంచాలన్నా ప్రకృతి సేద్యం ఒక్కటే మార్గమని తెలిపారు. తోటి రైతులు ఈ వైపు అడుగులు వేయాలని సూచిస్తున్నారు.